Welcome to our channel. నేను మీ ప్రశాంత్. జల్పల్లి అడవి ప్రాంతంలో అడవి పందిని వేటాడుతున్నారని చెప్పేసి manchu విష్ణు ఫ్యామిలీయే ఇదంతా చేస్తున్నారని చెప్పేసి చాలా వైరల్గా మారుతుంది. అసలు నిజానికి అసలు ఏం జరుగుతుంది, ది వేట ఈ వేటాడింది ఎవరు, సో దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
ఏంటి సార్, ఇన్ని రోజులు చూసుకున్నట్లయితే కనుక మంచు ఫ్యామిలీలో చాలా వివాదాలు అయితే చూసాము. ఇప్పుడు వచ్చేసి manchu vishnu గారే ఇది అడవి పందిని వేటాడిస్తున్నారని చెప్పేసి కూడా చాలా వైరల్ అవుతుంది ఈరోజు మార్నింగ్ నుంచి. ఇంతకీ అసలు ఏం జరుగుతుంది, నిజంగానే అడవి పందేనా అది?
అది మనకు వీడియోలో మనకు కనిపిస్తుంది అయితే అడవి పందే. కాకపోతే వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద ఉన్నటువంటి జంతువుల్లో అడవి పంది కూడా ఉంది అన్నట్లుగా మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి దానిని వేటాడడం అనేది కూడా దాని కింద, ఆ చట్టం కింద అది నేరం కిందే వస్తుంది అని చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే ఉందో అది నిజంగా ఎవరు చేశారు ఏంటి, ఎందుకంటే వాళ్ళు ఆ అడవి పందిని భుజాన మోసుకొని వెళుతూ ఉన్నారు, నేరుగా వాళ్ళు మంచు టౌన్లోకే దాన్ని తీసుకెళ్తున్నారని చెప్పేసి కనిపిస్తుంది. అందులో manchu vishnu మేనేజర్ కిరణ్, అలాగే అక్కడ ఎలక్ట్రీషియన్గా పనిచేసే దేవేంద్ర ప్రసాద్ అనే అతను కూడా అందులో ఉండారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఎప్పుడు చేశారు ఏంటి, ఇప్పుడు ఇప్పుడుదేనా? ఆ వీడియో చూస్తేనేమో దాని వెనక మాటలు కానీ అవన్నీ చూస్తే ఇది ఇప్పుడే లేటెస్ట్ది అన్నట్టుగా కనిపిస్తుంది. కానీ మనకి ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఇది అసలు ఇప్పుడుది కాదు, పాతది ఇది అని పహాడీ షరీఫ్ పోలీసులు చెప్తున్నట్టుగా మీడియాలో ఒక కథనం బయటకు వస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా మంచు ఫ్యామిలీ ఈ గొడవల సాగా ఏదైతే ఉందో, ఒక సీరియల్ ఏదైతే ఉందో అది కంటిన్యూగా నడుస్తూ ఉందని చెప్పాలి. ఒకరి మీద ఒకళ్ళు ఆరోపణలు, ప్రత్యారోపణలు, కొడుకు మీద తండ్రి, తండ్రి మీద కొడుకు, అన్న మీద తమ్ముడు, తమ్ముడు మీద అన్న, ఇలా ఆఖరికి కొడుకు మీద అమ్మ, సో ఇలా ఇలాంటి రకరకాల ఆరోపణలు ఒకరి మీద ఒకరు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు అంతా ఎట్లా ఉందంటే మంచు ఫ్యామిలీ మంచు ఫ్యామిలీలో మంటలు అనేది ఒక వైరల్ అయిపోయింది బాగా.
అవును
సో అట్లాగే ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే అంటే మౌనికారెడ్డిని, భూమా మౌనికారెడ్డిని మంచు మనోజ్ ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో, ఎందుకంటే అప్పటికే ఆమె వివాహిత, డివోర్సీ, ఒక కొడుకు కూడా ఉన్నాడు ఆమెకి. సో ఇది మోహన్ బాబుకి ఏమాత్రం సుతరాము ఇష్టం లేదు ఈ పెళ్ళి అనేది అక్కడ ఆ ఇంట్లో పనిచేసేటువంటి పని మనుషులు బయటపెట్టారు. సో అప్పటి నుంచి కూడా ఏదో ఒక ఇష్యూ వస్తూనే ఉంది. అది రీసెంట్గా మీడియాలో ఒకసారిగా బ్లాస్ట్ అయింది.
ఎట్లా బ్లాస్ట్ అయిందో మనం చూసాం. ఇద్దరు కూడా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, అంటే మోహన్ బాబు మనోజ్ పోలీస్ స్టేషన్లో ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకున్నారు.
అవును.
కొడుకు వల్ల తనకు ప్రాణహాని ఉందని చెప్పేసి తండ్రి, తండ్రి తను కొట్టించాడని చెప్పేసి కొడుకు తన మనుషుల చేత కొట్టించాడని, చిలికి చిలికి అది గాలివానగా మారటం, ఆయన ఇంట్లో నుంచి గెంటేయటం మనోజ్ని. అప్పటికి అంటే అంటే మోహన్ బాబు మనుషులు కొట్టడం వల్ల తన గాయాలయ్యాయని చెప్పేసి తన భార్యను తీసుకుని హాస్పిటల్కి కూడా వెళ్ళాడు. వాళ్ళ పాపను ఇంట్లో వదిలేసి, ఎక్కడ ఆ జలపల్లి నివాసంలో. సో అప్పుడు ఆయన మళ్ళీ ఇంటికి రానివ్వలేదు. దీంతో మళ్ళీ ఒక రాత్రిపూట ఆయన ఆ గేటును ధ్వంసం చేసి లోపలికి వెళ్ళే టైంలో ఆయన మీడియాను కూడా అక్కడికి రావడం, ఆహ్వానించడం, మీడియా వాళ్ళు వెళ్ళటం, అక్కడ మోహన్ బాబు ఒక రిపోర్టర్ని, టీవీ నైన్ రిపోర్టర్ని మైకుతో కొట్టడం, అతన్ని స్కల్కి ఏకంగా పురికే పుర్రె చెట్లటం.
అవును.
సో ఇవన్నీ ఒక చాలా సీరియస్ ఇన్సిడెంట్ అది, ఆయన చేసిన పని అది. అప్పుడు మీద ఆయన ఆయన మీద అరెస్ట్ వారెంట్ ఇవన్నీ జారీ అవటం, అంటే ఆయన యాక్చువల్గా అరెస్ట్ చేయాలి, ఈ లోపల ఆయన హాస్పిటల్లో చేరి ఆరోగ్యం సరిగా లేదని చెప్పేసి, సో ఆ అరెస్ట్ నుంచి అప్పుడు తప్పించుకున్నారు, స్టే తెచ్చుకున్నారు. ఇలాంటివన్నీ నడుస్తూ ఉన్నాయి. ఆ తర్వాత విష్ణు మీద మనోజ్ తీవ్రమైనటువంటి ఆరోపణ చేశాడు. అంతా కూడా ఆస్తంతా కూడా
అంటే ఇది కూడా ఇప్పుడు ఈ అడవి పంది కూడా ఒక ఆరోపణనే అంటారా?
ఇప్పుడు అలాంటి జరిగే క్రమంలో ఒకరు బౌన్సర్లు, ఈయనకి బౌన్సర్లు, అంటే ఆ ఇంట్లో బౌన్సర్లు లేని వాళ్ళు ఎవరు లేరు, ఎవరికి వాళ్ళు విడివిడిగా బౌన్సర్లు ఉన్నారు.
అవును.
మోహన్ బాబు గారికి సపరేట్ బౌన్సర్లు, విష్ణుకి సపరేట్ బౌన్సర్లు, మనోజ్కి సపరేట్ బౌన్సర్లు. వీళ్ళు ఆ ఫామ్ హౌస్లో మనోజ్ బౌన్సర్లు ఎందుకున్నారని చెప్పేసి విష్ణు బౌన్సర్ విష్ణు ప్రశ్నించడం, మనోజ్ బౌన్సర్లు విష్ణునే ఎదురు తిరగటం, ఇలాంటివి కూడా బయటకు వచ్చినాయి వీడియోలు. ఇప్పుడు అంటే ఇందులో లేటెస్ట్గా ఇప్పుడు మనకు వినిపిస్తుంది ఏంటంటే మనోజ్ కావాలనే ఇది చేశాడు అన్నట్టుగా ఒక ప్రచారం బయటకు వచ్చింది. ఎప్పుడో చేసిన దాన్ని దీనికి లింక్ పెట్టి విష్ణు చేశాడు, ఈ అడవి పందులు వేట ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ఇలాంటి అంటే అక్రమ కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే వన్యప్రాణి సంరక్షణ చట్టం ఏదైతే ఉందో, అలాగే అంటే ఫారెస్ట్ అది దాని పేరు ఏదో ఉంది, గిరిగుట్ట అట్లాంటిది ఏదో ఉందనుకుంటా.
అవును.
సో ఈ ఈ పక్కనే శంషాబాద్ ఏరియాలో ఉంది అది. ఈ నివాసానికి చాలా దగ్గరగా ఉంది. ప్రస్తుతం మోహన్ బాబు నివాసం జలపల్లి ఏదైతే ఉందో దాని దగ్గరగానే అడవి ఉంది. సో అక్కడ ఈ ఇలాంటివి ఉన్నాయి, కొన్ని వన్యప్రాణులు ఉన్నాయి. అందులో అడవి పందులు కూడా ఒకటి, ఒక రకం. సో వాటిని వాళ్ళు వేటాడారు. అవి వేటాడకూడదని నేను చెప్తున్నా కూడా వాళ్ళు వినడం లేదు. ఇలా చేశారని మా మనోజ్ అంటున్నట్టుగా కూడా ఇప్పుడు వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. సో ఇది నిజంగా కావాలని విష్ణు మీద పెట్టి ఇతను చేస్తున్నాడా? అసలు నిజంగా దాంట్లో ఉన్నది ఎవరు అంటే మేనేజరు కిరణ్, ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్ పేర్లు బయటకు వచ్చాయి.
అవును.
అసలు వాళ్ళేనా? అసలు మోసుకెళ్తున్న వాళ్ళు ఎవరు? మనం చూడొచ్చు, అడవి పందిని తీసుకెళ్తూ కర్రకి కట్టేసి భుజాల మీద మోసుకుంటూ వెళుతున్నాయి చూసాం మనం.
అవును.
సో ఇది మొత్తానికి చూసుకుంటే ఇది ఇప్పట్లో ఈ గొడవలు అనేవి ఆగేటట్లు కనిపించట్లేదు. అంటే వాళ్ళ మధ్య పూర్తిగా సామరస్యమే లోపించింది. సో ఒకరి మీద ఒకరు కక్ష తీర్చుకోవడానికో పగ తీర్చుకోవడానికో ఏదో ఒక ఆరోపణ చేయటం, ఏదో ఒక గొడవ చేయటం ఇలాంటి కనిపిస్తూ ఉంది. వీళ్ళలో ఎవరు కరెక్టు ఎవరు రాంగు అనేది చెప్పలేని పరిస్థితి ఉంది. ఇవన్నీ తర్వాత కాలంలో అన్ని కాలక్రమంలో బయటపడతాయేమో కానీ, బట్ ఏదేమైనప్పటికీ కూడా మంచు మనోజ్ సబ్ ఒంటరి వాడయ్యాడు ఆ ఇంట్లో. సో ఈవెన్ ఆయన తల్లి కూడా ఒక లెటరు బయట పెట్టారు ఆమె. ఆ రోజు తన జనరేటర్లో షుగర్ పోశారు, పంచదార పోశారు, అది ఆగిపోయిందని చెప్పేసి కూడా మనోజ్ ఆరోపించాడు కదా, ఒక వీడియో రిలీజ్ చేశాడు.
అవును. అవును.
అక్కడ మనకు స్పష్టంగా పోస్తున్నదైతే కనిపించలేదు, కానీ ఏదో కారులోంచి తీసుకెళ్ళటం, అక్కడ విష్ణు ఉండటం, ఓ పది మంది కనిపించడం ఆయనతో పాటు, ఇవన్నీ చూస్తే ఆయన ఆ పని ఆయనే చేయించాడు అన్నట్లుగా విష్ణు ఆరోపణ చేశారు. కానీ విష్ణు అలాంటి పని చేయలేదు అనేది ఆమె ఒక లెటరు రిలీజ్ చేశారు. అనవసరంగా తప్పుపడుతూ మనోజ్ ఎట్లా చేస్తున్నాడు, మనోజ్ కరెక్ట్ కాదన్నట్లుగా ఆమె రాసిన లేఖ నిజంగా ఆమె రాసిందా లేకపోతే రాయించారా అనేది కూడా ఆ వర్షన్ కూడా ఉంది.
తెలియదు. అవును.
సో ఎందుకంటే ఇక్కడ నిర్మల గారి కొడుకు మనోజ్, లక్ష్మీ ప్రసన్న కానివ్వండి, విష్ణు కానివ్వండి, ఆమెకి వాళ్ళ అక్క పిల్లలు తెలుసు కదా మనకి. మొదటి భార్య చనిపోతే మోహన్ బాబు నిర్మల గారిని పెళ్లి చేసుకున్నారు.
అవును.
ఆ మొదటి భార్య నిర్మల గారు ఇద్దరు సొంత అక్క చెల్లెళ్ళు. సో అట్లా వీళ్ళ మధ్య ఆ దూరం ఏదైతే ఉందో, అంటే సవత్ సవతి ప్రేమ అంటాం కదా, అది అది ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య బయటపడతా ఉంది. దీన్ని ఈ పెళ్ళిని వంక చేసుకొని మనోజ్ చేసుకున్నటువంటి పెళ్ళి ఏదైతే ఉందో, ఇద్దరికి రెండో పెళ్ళి, దీన్ని వంక చేసుకొని ఆయన్ని పూర్తిగా కుటుంబం నుంచి వేరు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏవైతే బయటకు వచ్చాయో అవన్నీ కూడా దాని రిఫ్లెక్షన్స్ అని చెప్పేసి కొంతమంది చెప్తున్నటువంటి మాటలు. సో ఇప్పుడు వచ్చినటువంటి ఈ అడవి పంది ఉదంతం కూడా అందులో అందులో ఒక భాగంగానే మనం ప్రస్తుతానికైతే అందులో ఒక భాగంగానే మనం చూడాలి.
ఒక ఆరోపణ.
సో ఎటు తిరిగి పోలీసులు దర్యాప్తులో తెలుస్తుంది, ఇన్వెస్టిగేషన్లో అసలు ఏంటిది, ఇది ఇప్పుడుదేనా లేదా పాతదేనా. ప్రస్తుతానికైతే పోలీసులు అయితే ఇది పాతది, ఇప్పుడుది కాదు అన్నట్టుగా చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. అందులో ఎంతవరకు నిజం ఉంది, నిజంగా పోలీసులు అది చెప్పారా, ఇంకా పూర్తి వివరాలు మనకి అతి త్వరలోనే తెలుస్తాయి. అలాగే ఈ ఎపిసోడ్ వాళ్ళ ఎపిసోడ్ ఏదైతే ఉందో మంచు ఎపిసోడ్, మంచు సాగాలోని ఈ లేటెస్ట్ ఎపిసోడ్ తర్వాత మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ ఏమొస్తుంది ఏంటి అనేది కూడా చూద్దాం.
Thank you sir.
Thank you.